ఎడారిలో సెలయేర్లు జనవరి ముప్పై ఒకటవ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు Paul Sundaram. ఆయన సమాధానము కలుగజేయును. యోబు గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. తుఫాను ఊపేసే వేళ సమాధానం. ఆయనతో మనం సముద్రాన్ని దాటుతున్నాము. సముద్రం మధ్య తీరానికి దూరంగా చీకటి, ఆకాశం క్రింద హఠాత్తుగా పెద్ద తుఫాను రేగింది. నింగి నేల ఏకమై ఎదురు నిలిచినట్టు హోరుగాలి, వర్షం లేచే ప్రతి అలా మనల్ని మింగేసేటట్టు ఉంది. అప్పుడు ఆయన నిద్రలేస్తాడు. గాలిని అలలను గద్దిస్తాడు. విలయ తాండవం చేసే ప్రకృతిని తన చెయ్యి చాపి నిమ్మళింపజేస్తాడు. గాలివేసే వికృతమైన ఈలలకు పైగా పడిలేచే పెను కెరటాల హోరు కంటే బిగ్గరగా ఆయన స్వరం వినిపిస్తుంది, ప్రశాంతంగా ఉండండి అని. నీకా స్వరం ఎప్పుడైనా వినిపించిందా? వెంటనే గొప్ప ప్రశాంతత అలుముకుంటుంది. ఆయన సమాధానం కలుగజేస్తాడు. మనకై మనం ఓదార్చుకోలేని సమయాల్లో తన సమాధానాన్ని మనకిస్తాడు. మన సంతోషాలు, మన ఆదర్శాలు, ఆశయాలు వీటన్నిటినీ చూసుకుని మనం తృప్తి పడుతుంటాం. కానీ ఆయన కృప చొప్పున మనం వీటన్నిటికీ ఆయనకి ఉన్న తేడా గుర్తించగలిగేలా మనకి సహాయం చేస్తాడు. మనల్ని చేరదీసి తాను మనతోనే ఉన్నాడన్న ధైర్యాన్ని కలిగిస్తాడు. మన మనస్సులోనూ హృదయంలోనూ అంతులేని నిశ్చలత పరుచుకుంటుంది. సమాధానాన్నిస్తాడాయన. ఎవరి పాదాలు బాధల బాటను నడిచాయో, ఎవరి హస్తాలు మన కలతలను మోసాయో అన్నా ఆయనే మనకి శాంతినిస్తాడు. మన నష్టాన్నే లాభంగా చేస్తాడు. నీ దీవెనలన్నిటిలో, ఆదరణలన్నిటిలో ప్రభూ నే కోరుకునేదొక్కటే, మ్రోగుతున్న యుద్ధ భేరుల మధ్య నీ స్వరం వినాలని, విశ్రాంతి పొందాలని. పిల్లగాలులు వీచే విశ్వాసపు శుభదినాన్న భయాలు నా ప్రశాంతతను భంగపరచవు. చీకటి మూసిన దారుల్లో చేతిలో చేతితో నీ వెంట సాగితే శోకాలు నన్నంటవు. చీకట్లు సమసే ఉదయం వస్తుంది, ఇది తెలిసి ఆశతో ఎదురు చూస్తాను. అశాంతిగా మార్చగలవారెవరు నువ్విచ్చిన నిత్యశాంతిని?
దేవుడు మిమ్ము దీవించుగాక. ఆమెన్. ఆమెన్.